ఒప్పుకోరు కదా. యేసుక్రీస్తు ప్రభువారు రక్తం కార్చి 2000 సంవత్సరాల క్రితం కార్చాడు. మానవుల యొక్క పాపాల నిమిత్తం, పాప క్షమాపణ నిమిత్తం రక్తం కార్చాడని క్రైస్తవులు అంటా ఉంటారు. నిజమే, కరెక్ట్ కాదు, మేము తప్పని ఏమంటలేదు. యేసుక్రీస్తు చనిపోయేటువంటి సమయం వరకు చేసిన పాపాలన్నీ కూడా అక్కడితో క్షమించబడ్డాయి. మరి ఆయన రక్తం కార్చిన తర్వాత చేసిన పాపాలు ఎలా క్షమించబడతాయి? అయిపోయింది కదా అంటారు. యుగ సమాప్తి వరకు ఎదురయ్యే ప్రతి పాపం కొరకు కూడా రక్తం కార్చేసాడు ఆయన, మళ్ళీ కార్చక్కర్లేదు. ఒకప్పుడికి యుగ సమాప్తి వరకు వచ్చేటువంటి పాప నిమిత్తం ఒక్కసారి కార్చాడు రక్తం. కరోనాకి వ్యాక్సిన్ 100 సార్లు ఏమీ అక్కర్లేదు, ఒకసారి వస్తుంది. అప్పటి వరకు ఉన్న వాళ్ళకి తర్వాత వచ్చే వాళ్ళు కూడా అదే వేస్తారు. అంతేకాని కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇంకో కొత్తగా ఏం ఉండదు కదా అది. అదే.